Welcome to R five T V news. అరకులోయ పర్యటనలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ విలేకరులతో మాట్లాడుతూ ఆగస్టు ఇరవై ఐదు నుంచి స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేయనున్నామన్నారు. గిరిజన సహకార సంస్థతో కలిసి రేషన్ డిపోలను మినీ సూపర్ మార్కెట్లుగా ఆధునీకరించనున్నామని తెలిపారు. ఇప్పటి వరకు దీపం పథకం ద్వారా కోటి మంది లబ్ధిదారులకు గ్యాస్ అందజేయడం జరిగిందన్నారు. అభివృద్ధి సంక్షేమమే ధ్యేయమని కూటమి ప్రభుత్వం సమిష్టిగా ఇందుకు కృషి చేస్తుందన్నారు. అల్లూరి ఏజెన్సీలో పర్యాటక పరంగా అభివృద్ధి పరుస్తామని, ఇందులో గిరిజన యువతకు భాగస్వాములను చేస్తామన్నారు.
గతంలో రేషన్ సరుకులను నిర్ణీత సమయంలోనే అందజేసేవారని, ఇప్పుడు డిపోలలో పదిహేను రోజుల పాటు లబ్ధిదారులకు అందుబాటులో ఉంచుతున్నామని, దీనిపై ఎటువంటి అపోహలకు అపార్థాలకు తావులేదని, కొందరి మాటలు నమ్మి మోసపోవద్దని నాదెండ్ల మనోహర్ హితవు పలికారు. గతంలో మాదిరిగా అరకులోయలో మినీ అసెంబ్లీ ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తున్నామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో R T C regional chairman Siveri Donnudora, T D P, Janasena కార్యకర్తలు పాల్గొన్నారు.
రండి, జరగండి బాబు, జరగండి. సార్ బయట రానివ్వండి. బాలరాజు స్టేజ్లో ఉండవలసిన
బాబు రామా సన్యాసి గారు.
ఆగండి,
సార్
మీరు ఇటు రండి, బయటికి రండి, ఆగండి. అమ్మ రా, బయట.
కనీసం గారు అండి, వెనకాల ఇరవై మంది ఉన్నాం మేము. సార్ నుంచి గంట బట్టి వెయిటింగ్.
సార్ రెండు ముక్కలు, రెండు మాటలు, రెండు రెండు ముక్కలు సార్.
గిరిజన ప్రాంతాల్లో రేషన్ డిస్ట్రిబ్యూషన్ వ్యవస్థ మరింత పటిష్టం చేయడానికి కోసం ఈరోజు ఉదయం నుంచి కూడా అనేక ప్రాంతాల్లో పర్యటిస్తున్నాం. క్షేత్రస్థాయిలో మహిళలందరూ కూడా చాలా సంతృప్తి వ్యక్తపరిచారు. ఎందుకంటే గతంలో ఎండియు వ్యాన్ల వ్యవస్థ ద్వారా కేవలం ఒక రోజు అరగంట సేపు గంట సేపు అక్కడ నిల్చుని వాళ్ళకి సరైన టైంకి సరుకులు ఇవ్వకపోతే చాలా ఇబ్బంది పడేవారు. కానీ ఈ రోజున పదిహేను రోజులు రేషన్ షాపు తెరిచిపెట్టి వాళ్ళకి అనుకూలమైన సమయానికి పోయి తెచ్చుకోవడం అనేది అందరూ కూడా చాలా సంతృప్తి వ్యక్తపరిచారు. అయితే మా ప్రణాళికబద్ధంగా మేము చేసుకున్న కార్యక్రమంలో గిరిజన కార్పొరేషన్ కార్పొరేషన్ తో పాటు ఎక్కడైతే మేము సరుకులు అందించగలుగుతామో మరింత అవకాశం కలిగే విధంగా ఎక్కువ సరుకులు అమ్మడానికి కోసం ఒక ప్రయత్నం చేద్దామని బియ్యం, పంచదార, కందిపప్పుతో పాటు వాళ్ళకి వంట నూనె, సబ్బులు, ఈ సరుకులన్నీ కూడా జీసీసీ ద్వారా ప్రస్తుతం ఏదైతే డిఆర్ డిపోలో సరఫరా చేస్తున్నారో అవి రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్ళడానికి కోసం ప్రణాళికబద్ధంగా కార్యక్రమం ఈ రోజు ఎండి జీసీసీ గారితో కూడా మాట్లాడడం జరిగింది మా కమిషనర్ గారు. సో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కలిసి ఒక కొత్త పార్ట్నర్షిప్ ఏర్పాటు చేసుకుని మేము రాష్ట్రంలో ఉన్న ఇరవై తొమ్మిది వేల ఫేర్ ప్రైస్ షాపుల్లో కూడా ఒక మినీ సూపర్ మార్కెట్ లాగా తయారు చేసి వినియోగదారులందరికీ కూడా ఈ సరుకులు మేము రాష్ట్ర వ్యాప్తంగా అందించడానికి ఒక ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా దీపం పథకం ద్వారా గ్యాస్ సిలిండర్లు ప్రతి మహిళకి మా కూటమిలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మాట మేరకు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కోటి మందికి ఇస్తాం. గిరిజన ప్రాంతాల్లో కొంతవరకు వీళ్ళకి డోర్ డెలివరీ చేస్తున్నప్పుడు ఇబ్బంది పెడుతున్నారు, అదనంగా ఛార్జీలు తీసుకుంటున్నారనే విషయం ఈ రోజు తెలిసింది. ఖచ్చితంగా నేను చెప్తున్నాను, ఈ రోజున ప్రభుత్వం అటువంటి విషయాల్లో ఎప్పుడు కూడా వెనకడుగు వేయదు, కఠినమైన యాక్షన్ తీసుకుంటాం. ఎనిమిది వందల యాభై ఒక్క రూపాయలకి సిలిండర్ ఏదైతే వాళ్ళు బుక్ చేసుకుంటున్నారో దీపం మేము అందించబోతున్నాం స్మార్ట్ రేషన్ కార్డులు. దీని ద్వారా కూడా పౌరులకి మరింత మెరుగైన సేవలు అందించడానికి కోసం పౌర సరఫరా శాఖ నుంచి మేము ఈ కార్యక్రమం తీసుకెళ్తాం. సహకరించి మీ అందరికీ కూడా ప్రత్యేకంగా మన రాజకీయ పరిస్థితులు ఏముంది, మీ అందరూ ఒక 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 మంచి ఆశయంతో రాష్ట్రానికి మంచి జరగాలనే తపనతోటి మీరు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని మీరు బలపరిచారు. దానికి అనుకూలంగా మేమందరం కూడా నిరంతరం ప్రజాప్రతినిధులుగా మేము అధికార యంత్రాంగం కలిసి కూటమిలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ ఎక్కడ కూడా సమన్వయం ఇబ్బంది లేకుండా ప్రజలకి మరింత మెరుగైన సేవలు అందించడానికి కోసం అహర్నిశలు కృషి చేస్తున్నాం. ఇంకా అద్భుతంగా మా సూపర్ సిక్స్ కార్యక్రమాలు కానివ్వండి, సంక్షేమం మరియు అభివృద్ధి రెండు మేము చేసి చూపిస్తాం. ఈ ప్రాంతానికి మన యువతకు చక్కటి ఉపాధి అవకాశాలు మనం కల్పించే విధంగా పర్యాటక రంగాన్ని కూడా రాబోయే రోజుల్లో మరింత వేగవంతంగా ముందుకు తీసుకెళ్తాం.